ఈ రోజుతో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వం, రైతుకు పెద్దపీట వేసేటటువంటి ప్రభుత్వం అని తెలిసిపోయింది. ఎలక్షన్ ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఒకటొకటిగా రెండు వందల యూనిట్లు కరెంటు మాఫు, తర్వాత ఐదు వందల రూపాయలకు సబ్సిడీతో సిలిండర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా రైతులకు, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వం కాబట్టి, రైతుకు భరోసా ఇచ్చేటటువంటి ప్రభుత్వం కాబట్టి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఎలక్షన్ టైంలో సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యడం ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందో ఆ రకంగానే ఐదు వందల రూపాయల బోనస్ రావటం వల్ల ఈరోజు పది పల్లెలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలో రైతులందరూ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మిఠాయిలు పంచుకొని టపాసులు పేలుస్తూ రైతులందరూ స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా పార్టీకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. కాబట్టి ఇది మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాంగ్రెస్ నాయకులుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా ఇటువంటి మంచి మంచి రాష్ట్రానికి ప్రయోజనాలు కల్పించేటటువంటి ప్రతి ఒక్క విషయంలో మాకు సపోర్ట్ ఉంటూ ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రజలందరికీ కూడా, వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, రేవంత్ అన్న నాయకత్వం, వినయ్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.